విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు లోతు భార్య హృదయంలోనికి సొదొమ గొమొర్రా ఎందుకు వచ్చిందంటే ఆమె దేవుని మాట యందు సరియైన విశ్వాసం ఆమె కలిగి ఉండలేదు కనుక, ఆ విశ్వాసంలోంచి ఆమె బయటకు వచ్చేసింది కనుక ఆమె జీవితంలో కార్యాన్ని చూడలేదండి. ఆ తర్వాత చూడండి, మనము అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చదివితే అక్కడ ఏమని రాయబడింది? కయీను హేబేలు ఇద్దరు కూడా అర్పణ తీసుకొచ్చారు దేవుని యొద్దకి. కానీ అందులో హేబేలు మాత్రం అంట విశ్వాసమును బట్టి శ్రేష్టమైన అర్పణ తీసుకొచ్చాడు. హల్లెలూయా. చూడండి, మనం ఒకసారి చదువుదామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందాడు. ఇక్కడ ఒక మాట నేర్చుకుందాం చూడండి. హేబేలు కయీను ఇద్దరు కూడా అర్పణ ఎందుకు తీసుకొచ్చారు? అసలు ఎవరు చెప్పారు వారికి తీసుకురావాలి అర్పణ అని? విశ్వాసం గురించి అసలు వాళ్ళకి ఎలా తెలిసింది? విశ్వాసం అంటే ఏంటో వాళ్ళకి ఎలా తెలిసింది? ఎందుకు అనంటే ఆదాము హవ్వల్ని దేవుడు మొదటే చెప్పాడు, మీరు ఆ పండు తినొద్దు, తింటే చచ్చిపోతారు అని. చెప్పిన తర్వాత కూడా వారు ఏం చేశారండి? తిన్నారు. తిన్న తర్వాత దేవుడు ఏమన్నాడు? చచ్చిపోతారు అన్నారు. కానీ వారు చచ్చిపోలేదు. దేవుడు అక్కడ ఒక వాగ్దానం చేస్తారు. ఏ వాగ్దానం అది? మనము ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనం ఏమని వాగ్దానం చేస్తున్నారు? నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదును, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడుము మీద కొట్టదు అని చెప్పాడు. అంటే దేవుడు ఇక్కడ ఒక వాగ్దానం లేకపోతే ఒక ప్రవచనము దేవుడే ఇక్కడ పలుకుతున్నాడండి. ఈ మాటలు విన్న ఆదాము బహుశా ఇలా ఆలోచించున్నాడేమో, ఏమనంటే చనిపోతామని దేవుడు చెప్పాడు, నిజానికి చనిపోలేదు, కానీ దేవునితో ఉన్న బంధములో, దేవునితో ఉన్న సహవాసములో, దేవుడు ఏ వస్త్రము, ఏ మహిమ వస్త్రం అయితే మాకు ధరించాడో అవన్నీ మేము కోల్పోయాము, నిర్జీవమైన స్థితిలోనికి వెళ్ళిపోయాము. దేవునితో ఎప్పుడు కూడా చూడండి నడిచిన అనుభవంలో ఉన్న వీరు ఎప్పుడైతే త్రోసివేయబడ్డారో అక్కడి నుంచి అలాంటి అనుభవాలన్నీ కోల్పోయారు. అయితే ఆదాము ఒక మాట, దేవుడు చెప్పిన మాట అర్థం చేసుకున్నాడు. ఏమనంటే, ఏమంటున్నాడు దేవుడు? ఆమె సంతానము, స్త్రీ సంతానము అనే పదాన్ని వాడుతున్నాడు కదా. అందుకేమో ఆదాము అప్పటిదాకా ఏమన్నాడు, హవ్వని ఏమని పిలిచాడు అని అంటే ఉమెన్, నారి, నారి అని పిలిచాడు. కానీ ఎప్పుడైతే ఈ వాగ్దానము ఎప్పుడైతే లేకపోతే ఈ యొక్క ప్రవచనం ఎప్పుడైతే దేవుడు విడుదల చేశాడో అప్పుడు ఏమని పేరు పెట్టాడంట ఆదాము హవ్వకి? జీవము గల ప్రతివానికి తల్లి. జీవము గల అంటే ఏ జీవాన్నైతే మేము కోల్పోయామో ఆ జీవాన్ని మరలా తిరిగి ఇవ్వడానికి దేవుడు, మేము చనిపోతాం అనుకున్నాం కానీ మేము కోల్పోయాం, మహిమను కోల్పోయాం, ఏ జీవాన్ని అయితే కోల్పోయాం ఆ జీవాన్ని మరలా తిరిగి ఇవ్వాలని దేవుడు ఈ వాగ్దానము లేకపోతే ప్రవచనము పట్టుకున్నాడు. ఎవరు? ఆదాము. ఎలా పట్టుకుని? విశ్వాసముతో పట్టుకొని ఆ విశ్వాస నేత్రాలతో ఏం చేస్తున్నాడండి? హవ్వకి పేరు పెట్టాడు. ఏమని? జీవము గల ప్రతివానికి తల్లి. అయితే వీరు అనుకున్నారు స్త్రీ సంతానం నుంచి మరలా ఏం చేస్తాను, సాతాన్ని చితక తొక్కుతాను అన్నాడు కదా. సాతాన్ని చితక తొక్కి మరలా మేము ఆయనతో కలవచ్చు, ఏదేను తోటలో ఎలాంటి అనుభవంలో అయితే ఉన్నామో అలాంటి అనుభవంలోనికి మరలా మేము దేవునితో రావచ్చు అనే ఆశ ఆదాములో పుట్టిందేమో. అందుకే వీరిద్దరిని కూర్చోబెట్టి చెప్తూ ఉండుండొచ్చు ఆదాము హవ్వలు ఏమనంటే, దేవుడు ఇలా వాగ్దానం చేశాడు, స్త్రీ సంతానము ద్వారా మరలా మనకి మన జీవితాల్లో దేవుడు కార్యం చేస్తానని దేవుడు చెప్పాడు అని ఎప్పుడైతే వీరిలో ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నారో వీరిద్దరు వింటున్నారు. అయితే సరిగా వినాలి, అందుకే వినేది సరిగా వినాలి. బహుశా కయీను ఇద్దరు విన్నారు, కానీ కయీనులో ఎందుకు విశ్వాసం లేదంటే బహుశా నేను అనుకుంటాను కయీను విన్నట్టు నటించాడు కానీ సరిగా వినలేకపోవచ్చు. లేకపోతే రెండో కారణం ఏంటంటే కయీను హృదయాన్ని కఠినపరుచుకున్నాడేమో దేవుని మాటలు విన్నప్పుడు. కానీ హేబేలు సరియైన మనస్సుతో విని ఎప్పుడైతే ఆ మాటలు స్వీకరించాడో తనలో ఏం కలిగిందనండి, విశ్వాసము కలిగింది. నేను దేవునితో మరలా కలుసుకోవచ్చు, మా అమ్మా నాన్నలు ఎట్లయితే దేవునితో నడిచారో అదే రీతిగా నేను కూడా చేయొచ్చు అనుకున్నారంట. ఏమనంటే నేను దేవునికి ఒక గిఫ్ట్ ఆఫరింగ్ తీసుకెళ్తాను, నేను దేవునికి ఒక అర్పణ తీసుకెళ్ళి ఆ అర్పణ ద్వారా దేవునితో నేను మరలా రికన్సైల్ అవుతాను. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా స్త్రీ సంతానం ద్వారా నేను ఇది చేస్తాను అని చెప్పి. అందుకే అని ఆ విశ్వాసముతో ఏం చేశాడంటే హేబేలు అర్పణను తీసుకొచ్చాడంట, అర్పణను తీసుకొచ్చాడు. కానీ ఎలాంటి అర్పణ తీసుకొచ్చాడంటే శ్రేష్టమైన. చూడండి, అందుకే మలాకి గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనం, మలాకి 1:8, గుడ్డిదానిని తీసుకొని బలిగా అర్పించినట్ల దోషము కాదా, కుంటిదానినైనను రోగము గలదానినైనను అర్పించినట్ల దోషము కాదా, అటు వాటిని నీ అధికారికి నీవు ఇచ్చినట్ల అతను నీకు దయ చూపుతాడా? అంటే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు, నీ అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఏం చేస్తావు, శ్రేష్టమైన అర్పణ తీసుకొస్తావు, అవునా? అలానే ఇప్పుడు హేబేల్లో కూడా వచ్చిన విశ్వాసం ఏంటి అంటే ఈ శ్రేష్టమైన అర్పణను తీసుకెళ్ళి దేవుని దయను పొందుకొని నేను మరలా ఆయనతో కలుసుకుంటాను, నేను మరలా ఆయనతో ఏకము చేయబడతాను అని విశ్వాసంతో తీసుకెళ్తే దేవుడు ఆ అర్పణ ఏం చేశాడంటే అంగీకరించాడు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనుషులు అర్పిస్తున్న అర్పణల ద్వారా మనం దేవునితో సమాధానపరచబడలేదు, ఎందుకంటే ఆ అర్పణకు అంత శక్తి లేదు. కానీ సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభువారే ఆయనే మన కొరకు అర్పణగా బలిగా తను తాను అర్పించుకొని, అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 10లో ఒకటి చదివాం కదా, ఒక్క అర్పణ చేత ఆయన ఏం చేశారంటే మనల్ని అందరినీ పరిశుద్ధపరిచి మనల్ని నీతివంతులుగా మార్చి సదాకాలం ఏం చేశాడు, మనల్ని సంపూర్ణుడుగా చేశాడు. హల్లెలూయా. ఒక్క అర్పణ చేత తన్ను తాను అప్పగించుకొని మనల్ని పరిశుద్ధపరిచి సదాకాలము మనల్ని ఏం చేశాడు, సంపూర్ణులుగా చేసి ఆయనతో మనల్ని ఏం చేశాడు, సమాధాన పరిచాడు. ఆయనతో ఏం చేశాడు, సమాధాన. ఇప్పుడు మనం ఏం చదువుతున్నాం, రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం ఏం చదువుతున్నాం, విశ్వాసము, నీతి, సమాధానము, క్రీస్తుతో సమాధానము. ఇలాంటి అనుభవాల్లో మనం ఉంటున్నాం. హేబేలు విన్నాడు దేవుని మాటను, దేవునికి అర్పణ తీసుకొని ఎలాంటి అర్పణ, శ్రేష్టమైన అర్పణను తీసుకొచ్చాడు. ఈరోజు విశ్వాసాన్ని వెంటాడే వారముగా మనం ఉండాలి.
పరిశుద్ధాత్మ చేత నింపబడిన అనుభవంలో మనము ఉండాలి. నిర్జీవమైన, చూడండి, ఎక్కడైతే నిర్జీవమైన పరిస్థితుల్లో వారు ఉన్నారో అక్కడ వారు ఏం వాడారండి? విశ్వాసాన్ని వాడారు. ఆదాము చనిపోయాము, ఇక మా పరిస్థితి అయిపోయింది, దేవునితో మాకు ఏ బంధమైతే మేము కలిగి ఉన్నామో ఆ బంధములో నిర్జీవమైన స్థితిలోనికి వెళ్ళిపోయాము అనుకున్న ఆ ప్రాంతములో దేవుడిచ్చిన మాటను పట్టుకొని ఎప్పుడైతే విశ్వాసాన్ని ఆ మాట మీద ఉంచాడో నిర్జీవమైపోయిన ఆ పరిస్థితిని దేవుడు ఏం చేస్తాడని జీవింప చేయగలిగిన సమర్థుడైనాడు మన దేవుడు. హల్లెలూయా. అందుకే ఒక మాట చెప్తాను, నిర్జీవమైన స్థితిలో నీ విశ్వాసం బ్రతికితే నీ స్థితిగతులు కూడా బ్రతుకుతాయి. నీ దేవునితో ఆ బంధము కూడా మరలా బ్రతుకుతుంది. నీ కంఠములో ఊపిరి ఉన్నంత వరకు కూడా దేవుడు మరలా ఛాన్స్ ఇస్తాడు. అంటే నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావంటే దేవుని కార్యాలు నీ ఎడల చచ్చిపోలేదని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా బ్రతికి ఉన్నాము అని అంటే దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇస్తున్నాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా బ్రతికి ఉన్నాము అంటే దేవుడు నిన్ను కలుసుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. చూడండి, ఆదాము హవ్వల్ని కలుసుకోవాలని ఇప్పుడు ఆదాము హవ్వలు దేవుని కలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, విశ్వాసముతో అర్పణలు తీసుకొస్తున్నారు. అయ్యా, నీకు ఈ అర్పణ ద్వారా మమ్మల్ని అంగీకరించు, ఇదిగో ఈ అర్పణ ద్వారా మమ్మల్ని స్వీకరించు అని వస్తున్నారు. కానీ వీరు ఎంత ఆశపడుతున్నారో వీరి కంటే ఎక్కువ ఆశపడింది ఎవరంటండి? వీరిని కలవాలని ఆయన. హల్లెలూయా. ఈరోజు నీవు ఎంత ఆశపడుతున్నావో దేవుని కలవాలని, అంతకంటే ఎక్కువగా దేవుడు నిన్ను కలుసుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన నిన్ను తను తను కనపరుచుకోవాలని ఆయన ఇంకా ఎక్కువగా ఆశపడుతున్నాడు. కానీ ఈరోజు ఒక్కటి నువ్వు చేయగలవా? విశ్వాసముతో ఆ కృప వైపు నువ్వు చూడగలవా? అయ్యా, యోగ్యత నాలో లేదు, నీ కృపను పట్టుకుంటున్నా, నా జీవితాన్ని మార్చు. నీ కృపను పట్టుకుంటున్నా, నా జీవితాన్ని మార్చు. విశ్వాసముతో నీ వైపు చూస్తున్నా నిర్జీవమైన నా పరిస్థితులు, చచ్చిపోయిన నా పరిస్థితులను బ్రతికించు అని నువ్వు అడగలుగుతున్నావా? ఆదాము అడుగుతున్నాడండి విశ్వాసముతో. విశ్వాసముతో ఏమని పేరు పెట్టాడు హవ్వకి? జీవము గల ప్రతివానికి ఆమె తల్లి. దేవుడు అన్నాడా చచ్చిపోతారు అన్నారా? కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని మరలా ఏం చేస్తున్నారు? విశ్వాసంతో ప్రభు పాదాల చెంతకు వారు వస్తున్నారు. అందుకే చూడండి, కొన్నిసార్లు మన పరిస్థితులు అన్నీ అల్లకల్లోలంగా ఉన్నప్పుడు దేవుడిచ్చే వాగ్దానాలకిను పరిస్థితులకి అసలు ఏమి పొంతనుండదండి. అవునా? అంటే పరిస్థితులు ఏమో ఒకలా ఉంటే దేవుడిస్తున్న వాగ్దానం ఒకలా ఉంటుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? ఏం నమ్ముతావు? దేవుని వాగ్దానాన్ని నమ్ముతావా? పరిస్థితులు నమ్ముతావా? నిజానికి చచ్చిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయారు ఆదాము హవ్వలు. కానీ అయినా కూడా దేవుడు మరలా చేసిన విడుదల చేసిన ప్రవచనాన్ని ఏం చేస్తారండి వాళ్ళు? విశ్వాసముతో పట్టుకున్నారు. ఈరోజు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నావో నాకు తెలీదు, కానీ దేవుడు మాట్లాడుతున్నారు. నువ్వు విశ్వాసముతో ఆయన తాకగలిగితే ప్రభావం అంటే ఆయనలో నుంచి వచ్చి నీ జీవితంలో నిర్జీవమైన వాటిని బ్రతికిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నువ్వు నమ్మగలుగుతావా ఈరోజు దేవుణ్ణి?
నమ్మగలుగుతావా దేవుణ్ణి? ఒకటి చెప్తాను, దేవుని మనం బ్లైండ్గా నమ్మడం నేర్చుకోవాలండి. పరిస్థితులు ఎలా ఉన్నా, అందుకే ఒక మాట చెప్తాను వినండి, పరిస్థితులను బట్టే మనం నమ్మడం అనేది అది విశ్వాసం కాదు. అంటే పరిస్థితులు అల్లకల్లోలంగా ఉంటే ఏదో అయిపోద్ది, లేకపోతే పరిస్థితులు అన్నీ మంచిగా ఉంటే మంచిగా ఉంది, ఇది విశ్వాసం కాదు. పరిస్థితి చూడండి, పరిస్థితులన్నీ మెరుగవుతూ ఉంటే పెరిగేది విశ్వాసము కాదు. ఎలాంటి పరిస్థితిలో ఉన్న దేవుడు కార్యం చేస్తాడు అని నమ్మడము విశ్వాసం. అందుకే విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుందండి? పరిశుద్ధాత్ముని శక్తి, పరిశుద్ధాత్ముని ఫలము. అది ఏంటిది? విశ్వాసము. నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతున్నాయా? పరిస్థితులను చూసి దేవుడు నమ్మొద్దు. అంటే ఈ పరిస్థితి ఇలా అయిపోతుంది, ఏమైపోద్దో అనే కంగారు, లేకపోతే పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయి కదా, నా అంతా బాగానే ఉంది అని నమ్మడం, అది విశ్వాసం కాదు అని దేవుడు మాట్లాడుతుంది. మరి ఏంటి విశ్వాసం అంటే? ఎంత అల్లకల్లోలంగా చుట్టూ పరిస్థితులున్నా నెమ్మది. ఎప్పుడైనా అనుభవించారండి? పరిస్థితులు అన్నీ చాలా గట్టుగా మారుతున్నా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మన హృదయంలో ఆయన ఏమిస్తాడు? నెమ్మదిని ఇస్తాడు. విశ్వాసముతో ఆయన పాదాలు మనం తాకినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనకి నెమ్మదిని ఆయన ఇస్తాడు. హల్లెలూయా. అందుకే పరిస్థితులు మెరుగవుతుంటే నమ్మడం కాదు విశ్వాసం. పరిస్థితి ఎలా ఉన్నా నా దేవుడు నన్ను బ్రతికిస్తాడు. నా నావలో ఎవరున్నారు? క్రీస్తు ఉన్నాడు. నా నావ మునిగిపోదు. మీకు ఇంకా అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. ఒక షిప్ సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు సాఫీగా అంతా ఉన్నప్పుడు షిప్కి ఏం కాదు అని నమ్మడం విశ్వాసం కాదంట. అన్ని వైపులా తుఫాను రేగి ఆ ఓడను కొడుతున్నా కూడా నా దేవుడు నాతో ఉన్నాడు, నాకేమీ కాదు అని నమ్మగలగడం విశ్వాసం. అది విశ్వాసం. అంటే నా దేవుడు నావలో లేకపోతే నా ఓడలో ఆయన ఉన్నాడు, నేను మునిగిపోను. నా జీవిత యాత్రలో ఆయన నాతో ఉన్నాడు, నాకేమీ కాదు, ఏ ఆపద నాకు సంభవించదు అని నువ్వు ధైర్యంతో నిలబడతావు చూడు, అది విశ్వాసం. హల్లెలూయా. అందుకే విశ్వాసం యొక్క దృష్టి ఎంత దూరమైందంటే విశ్వాసం భవిష్యత్తును మనకు చూపిస్తుంది. హల్లెలూయా. విశ్వాసం ఏం చేస్తుందంటండి? మనల్ని భవిష్యత్తును చూచేలాగా కార్యం జరిగిస్తుంది. అంత గొప్పది విశ్వాసం. ఈరోజు ఆ విశ్వాసాన్ని నువ్వు వెంటాడి పట్టుకుంటే, ఆ విశ్వాసములో నువ్వు స్థిరంగా ఉంటే వెనక్కి జారిపోవు అని దేవుడు మాట్లాడుతున్నాడు. లోతు భార్యలాగా వెనక్కి జారిపోవు అని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, విశ్వాసములో నుంచి మనం వెనక్కి జారిపోవడానికి రెండు మన జీవితాల్లో పనిచేస్తా, లేకపోతే మనం వెనదిరగడానికి రెండు అవకాశాలు ఏంటో తెలుసా అండి? ఒకటి, మనము లోకము ఏదైతే విడిచి వచ్చామో దాని గురించి ఆశ మనం పెట్టుకున్నాం అనుకోండి, లోకం ఏం చేస్తూ ఉంటుంది? లాగుతూ ఉంటుంది. అక్కడ మనం వెనదిరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా. కానీ ఒక మాట చెప్తాను వినండి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మనం చదివితే ఏమని రాయబడింది? దేవుడు అంటున్నాడు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులని, యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఎందుకు పిలుచుకున్నాడంట? లోకంలో నుంచి ఎందుకు పిలుచుకున్నాడు? ఆ చీకటిలో నుంచి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని ఎందుకు పిలుచుకున్నాడంటే ఆయన గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తం అని రాయబడింది. తర్వాత ఒక అద్భుతమైన మాట ఒకటి చదువుతాను చూడండి. దేవుని సొత్తైన ప్రజలు, you are my special possession అంటాడు దేవుడు. అంటే నాకు ఆయనకి పరలోకములో ఎన్నో ఉన్నాయండి, మన చాలా విలువైనవి ఎన్నో పరలోకములు ఉంటే ఆయన అవన్నీ కాదంట. ఆయనకి స్వాస్థ్యము లేకపోతే ఆయనకి చాలా ప్రత్యేకమైనది ఏంటంట, నీవు ఆయనకి ప్రత్యేకమైన వాడువు, నీవు ఆయనకి ప్రత్యేకమైన దానవు అని వాక్యములో రాయబడింది కదా. ఒక ప్రశ్న అడుగుతాను, మరి ఆయనేమో అన్ని విడిచిపెట్టి వచ్చాడు మన కొరకు, కంఫర్ట్స్ అన్ని విడిచిపెట్టి వచ్చాడు, లేకపోతే ఆయన బెస్ట్ అంతటిని విడిచిపెట్టాడండి మన కోసం, చాలా ఉన్నతమైన స్థానాన్ని మన కొరకు విడిచిపెట్టొచ్చాడు. ఈరోజు ఆయన కోసం మనం చెత్తని విడిచిపెట్టలేకపోతున్నాం, అవునా? ఆయన కొరకు మనం వేస్ట్ని విడిచిపెట్టలేకపోతున్నాం. అలాంటి అనుభవంలో ఉన్నామా? అలాంటి అనుభవంలో ఉన్నాము అని అంటే వెనక్కి జారిపోయే అనుభవమే అని గుర్తుపెట్టుకోవాలి. అంటే లోకము లాగుతా ఉందా? లోకం వైపు తిరగొద్దు. ఎందుకంటే ఒక్కసారి నువ్వు దేవుని రుచి చూస్తే, ఆదాము హవ్వలు దేవుని రుచి చూచిన తర్వాత వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన వారి హృదయం ఎవరి కోసం పరితపిస్తుంది? మరలా దేవునితో కలుసుకోవాలి, మరలా దేవునితో కలుసుకోవాలని ఆశ వారిలో ఉంది కదా. అంటే అర్థం చేసుకోండి, ఒక్కసారి ఆయన సన్నిధిని రుచి చూచిన తర్వాత ఇక ఏ రుచి కూడా నీకు అది చాలా టేస్టీగా అనిపించదు. అర్థమైందా? దేవుణ్ణి అందుకే వాక్యం ఏం చెప్తుందంటే, మనం దేవుణ్ణి అంట 34 కీర్తనలు రాయబడి, మనం దేవుణ్ణి రుచి చూచి తెలుసుకోవాలి. హల్లెలూయా. దేవుణ్ణి ఒక్కసారి నువ్వు రుచి చూస్తే, విశ్వాసంలో నిలకడగా నువ్వు ఉంటే, ఆయన కృపవైపు నీ కనుదృష్టి ఉంటే నువ్వు వెనక జారిపోవు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వెనక్కి జారిపోవు. చూడండి, ఒక 3 hours movie చూడడం ఈజీనా, లేకపోతే 1 hour prayer చేయడం ఈజీనా అని అంటే నేను అంటాను, లోకానుసారంగా ఆలోచిస్తే 3 hours movie చూడడమే ఈజీ కదా. కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన అనుభవం యొక్క రుచిని నువ్వు చూస్తే, ఇది విడిచిపెట్టడానికి నీకు పెద్ద పనిలాగా అనిపించదు, విడిచిపెట్టేస్తావు, ఈజీగా విడిచిపెట్టేస్తావు, దేవుణ్ణి పట్టుకోగలుగుతావు గట్టిగా. అందుకే అంటున్నాను, రుచి చూచి తెలుసుకోండి, ఆయన ప్రేమను రుచి చూచి తెలుసుకోండి. మరలా చెప్తున్నానండి, మనల్ని ఆయన ఒక స్పెషల్ పొజిషన్గా, ఆయన ఒక తన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. ఎన్నో ఉన్నాయి, కానీ నువ్వు ప్రత్యేకమైన వారిగా ఎంచుకుంటున్నాడు కదా. మరి నువ్వు ఎన్నో ఉన్నాయి నీ జీవితంలో, అన్నిట్లో ఆయన నాకు ప్రత్యేకమైన వాడని చెప్పగలుగుతున్నావా? మనం చెప్పగలుగుతున్నామా అంటే చూడండి, ఒకటి ఎందుకు మనం వెనక్కి తిరుగుతామంటే ఆయన రుచి చూడకపోతే, ఆయన ప్రేమను రుచి చూడకపోతే మనం వెనక్కి, లోకం వెనక్కి లాగుతుంది. రెండోది, మనం వెనక్కి తిరిగిపోవడానికి కష్ట సమయాలు కొన్ని కొన్ని మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా జీవితంలో. అలాంటి కష్ట సమయంలో మనం ఉన్నప్పుడు విశ్వాసములో లేకుంటే వెనక్కి జారిపోతాం. కష్ట సమయాలు మనకు ఎదురుపడుతూ ఉన్నప్పుడు విశ్వాసంలో లేకపోతే వెనక్కి జారిపోతాం. విశ్వాసంలో స్థిరంగా లేకపోతే మనం ఏం చేస్తామండి? వెనక్కి జారిపోతాం. ఎందుకనంటే విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము. అంటే ఫ్యూచర్ని మనం చూస్తాం, రాబోయే వాటిని చూస్తాం. విశ్వాసం అంటే ఫ్యూచర్ని మనము చూస్తున్నాం. అందుకే వాక్యంలో ఏమన్నా రాయబడింది, పౌలు ఏమంటాడంటే, మనం ఏదైతే పొందుకున్నామో దానికోసం మనం ఏం నిరీక్షించాం కదా. మనం నిరీక్షిస్తున్నాము అంటే భవిష్యత్తు గురించి మనము ఆలోచిస్తున్నా. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎప్పుడైతే ఈ కష్ట సమయంలో మనం వెళ్ళామో మనకు ఒక నిరీక్షణ ఉండాలి. ఏంటి అని అంటే ఆయన రాబోతున్నాడు, ఆయన వస్తాడు, వచ్చినప్పుడు ఈ శ్రమలన్నిటి నుంచి నన్ను విడిపిస్తాడు, ఈ శ్రమలన్నిటి వెనుక దేవుడు నాకు ఒక బహుమానాన్ని దాచి ఉంచాడనే విశ్వాస నేత్రాలతో నువ్వు చూచినప్పుడు ఎంత కష్ట సమయాన్నైనా నువ్వు ఎదుర్కోగలుగుతావు కదా. ఎందుకు చెప్తున్నానంటే చూడండి, మనం రోమపత్రిక 5వ అధ్యాయము 3వ వచనం, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయనని ఎరిగి శ్రమలయందు అతిశయపడదుము. శ్రమ ఏం చేస్తుందంటే మనకి నిరీక్షణను కలుగు చేస్తుంది కదా. మనం యాకోబు పత్రికలో కూడా ఒక మాట చదువుతాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహదానందమని ఎంచుకొనుడి. నిరీక్షణ కలిగిస్తున్నాయి. శ్రమలు ఏం చేస్తున్నాయండి? ఒక మాట చెప్తాను వినండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇద్దరు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారంట. వాళ్ళిద్దరూ వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళకి అక్కడ వాళ్ళు ఉన్న ప్రాంతంలో అతను జాబ్ చేయడానికో లేకపోతే అతను పని చేయడానికి ఏమీ లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారంట. అయితే ఇతను విన్నాడంట, ఒక ప్రాంతంలో నువ్వు వెళ్తే అక్కడ నీకు జాబ్ దొరుకుతుంది, అక్కడ నీకు మంచిగా అవుతుంది, మీ భవిష్యత్తు బాగుపడుతుంది అంటే ఇతను అన్నాడంట, మన ఇద్దరం వెళ్ళడానికి కుదరట్లేదు కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి పని చేసి నీ కొరకు మళ్ళీ వస్తాను, నేను బెస్ట్ పొజిషన్ మనం ఉండొచ్చు అని చెప్పేసి చెప్పినప్పుడు ఈ భార్య అనుకుందంట, సరే వెళ్ళండి అని చెప్పి. అయితే ఆ హస్బెండ్ వెళ్ళిన తర్వాత, ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రతిసారి లెటర్స్ పంపిస్తా ఉన్నాడంట, ఇక్కడ అంతా బాగుంది, మంచిగా ఉంది, మన భవిష్యత్తులు బాగుపడితే మనం ఇప్పుడు శ్రమలో ఈ కష్టం ఎంత బాధనైతే అనుభవిస్తున్నామో ఆ బాధలో నుంచి అంత బయటకి వచ్చేస్తాము అని చెప్పి అతను లెటర్స్ రాస్తా ఉంటే ఈమెకి ఎలా ఉంటుంది చెప్పండి? ఈమె చెప్పండి? ఇంకొంతకాలం నేను ఎదురు చూస్తే, ఇంకొంతకాలం నేను ఓర్చుకుంటే నా హస్బెండ్ వచ్చేస్తాడు, లేకపోతే నా భర్త వస్తాడు, మేము మంచిగా బ్రతకొచ్చు అని ఎప్పుడైతే విశ్వాసముతో ఆమె ఉన్నదో, భర్త వస్తాడు అనేది విశ్వాసం అయితే ఎదురు చూపు ఏంటంటే నిరీక్షణ. ఎప్పుడైతే నా భర్త వచ్చిన వెంటనే ఈ బాధలన్నిటి నుంచి నాకు విడుదల అవుతుంది అని ఎప్పుడైతే ఆమె నిరీక్షణ కలిగి ఉందో, ఎంత శ్రమ వచ్చినా ఏం చేస్తుంది? ఇంకొంచెం కాలం, ఇంకొంచెం కాలం, ఇంకొంచెం కాలం ఓర్చుకుంటే అయిపోతుంది, ఇంకొంచెం కాలం ఓర్చుకుంటే అయిపోతుంది అనే నిరీక్షణ కలుగుతుంది కదా. అంటే ఆ ఓర్పు మనకి వస్తుంది కదా. అలానే మనం పరలోకములో తండ్రి కుడి పార్శ్వం మీద కూర్చున్న యేసుక్రీస్తు ప్రభువారు ప్రియుడిగా ఆయన రాబోతున్నాడు. మనం ఏం వరుడుగా ఆయన రాబోతున్నాడంట, వధువుగా మనం సిద్ధపరుస్తున్నాడు. చూడండి, ఆయన వస్తాడు అనే నిరీక్షణ నీలో ఉన్నప్పుడు, ఆయన వస్తాడని విశ్వాసం నీలో ఉన్నప్పుడు ఏం కలుగుతుందంటే ఓర్పు కలుగుతుంది, ఓర్పు కలుగుతుంది. అందుకే వాక్యంలో ఏమని రాయబడింది తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఏమని రాయబడిందంటే, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడిని క్రీస్తు వైపు చూచు పరుగు పందెంలో ఓపికతో మనము పరుగెడదాము. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు తన ఎదుట ఉంచబడిన అవమానాన్ని ఆయన ఏం చేశారంటే నిర్లక్ష్య పరిచాడు. నిర్లక్ష్య పెట్టి ఆనందము కొరకు ఏం చేశాడు? పరుగులు పెట్టాడు. అలానే ఈరోజు మనం క్రీస్తు వారముగా ఆయన వధువుగా సిద్ధపడుతున్న మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే సంఘము ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన రాబోతున్నాడు, ఈ కష్ట సమయంలో నుంచి విడిపిస్తాడు. ఇప్పుడు ఈ స్త్రీ ఎవరైతే ఉందో నా భర్త వస్తాడు, నన్ను విడిపిస్తాడు, ఇంకొంచెం కాలం ఓపిక పడితే చాలు అనే నిరీక్షణ వదిలేసి ఈమె ఇంకా నా భర్త వస్తాడో లేదో, అనే అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతే నిరీక్షణ ఉంటుందా అండి? ఎదురు చూస్తుందా ఆ భర్త కొరకు? ఎదురు చూడదు. కాంప్రమైజ్ అయిపోయే లైఫ్ ఉంటుంది. అంటే ఇంకా ఎవరొకరితో కాంప్రమైజ్ అయిపోదాంలే అనే ఆ ఇదిలోనికి వెళ్ళిందంటే ఆమె తన జీవితాన్ని నాశనం చేసుకున్నట్టు. అంటే ఒక భ్రష్టురాలుగా, ఒక వ్యభిచారిగా ఆమె పేరు పొందుతుంది కదా. అలానే సంఘం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఆయన ఇంకా వస్తాడు అని విశ్వాసం లేకపోతే నిరీక్షణ, ఆయన కొరకు ఎదురు చూడలేవు. ఆయన కొరకు ఎదురు చూడకపోతే వెనక్కి జారిపోతావు, వెనక్కి జారిపోతావు. అందుకే వాక్యం చెప్తుంది, విశ్వాసముతో ఆయన వైపు మనము చూడ, ఆయన కొరకు మనం కనిపెట్టే వారముగా. అందుకే వాక్యం ఏం చెప్తుంది తెలుసండి, దేవుడు అంటాడు, నా కొరకు, నా సమయం కొరకు మీరు కనిపెట్టుకొని ఉండండి. నా సమయం, ఒక ప్రశ్న అడిగిన, దేవుని సమయాన్ని గౌరవించే అనుభవం మనలో ఉందా అండి? దేవుడు ఏ సమయంలో వస్తాడో మనకి తెలియదు, ఏ సమయంలో మనము ఆయన కలుసుకోవడానికి వెళ్తామో మనకి తెలియదు. అప్పటి వరకు ఓర్పుతో, నిరీక్షణతో మనం ఎదురు చూచే వారముగా ఉండాలి. హల్లెలూయా. అందుకే మనం ఒంటరి వారము కాదండి. మనకెవరున్నారు? పరిశుద్ధాత్ముడు తోడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడితో జీవితం ఎంత మాధుర్యంగా ఉంటుందో తెలుసా? కొంతమంది అనుకుంటారు నేను ఒంటరి దాన్నండి, నాకు ఎవరూ లేరు. ఆ ఏడుపులు మానేసేయండి. మనకెవరున్నారు? పరిశుద్ధాత్ముడు మన తోడు ఉన్నాడు. మనం ఒంటరి వారము కాదని వాక్యము రాయబడింది. మనం అనాథలము కాదు, కాదు. పరిశుద్ధాత్ముడు ఉంటే, అందుకే మనం అంటాం కదా, ఆకాశమందు నాకుండగా ఇక నాకేం కావాలయ్యా ఈ లోకంలో, నువ్వు నాతో ఉన్నావు అంతే చాలు. పరిశుద్ధాత్మ సహవాసం. అందుకే ఏమంటారండి మనకి లాస్ట్లో ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు ఏమంటారు? పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము. ఆ పరిశుద్ధాత్మతో అన్యోన్య సహవాసంలో నువ్వు రాగలిగితే ఎలాంటి పరిస్థితులను నువ్వు ముందుకు సాగిపోగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం ఎవరి మీద ఆధారపడాలి? ఆయన మీద. ఆయన మీద ఆధారపడినప్పుడు విశ్వాసం ఫలము ఫలిస్తాం. విశ్వాసము లో నుంచి ఏమొస్తుందంటే నిరీక్షణ. విశ్వాసం ఉంచినప్పుడు అక్కడ నిరీక్షణ, ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటామో ఓర్చుకోగలుగుతాం. హల్లెలూయా. అలానే మనం రెండోది, దేవుడు ఎందుకు అంటే చూడండి, వెనకేముంది? లోకముంది, అటువైపు నువ్వు వెనక్కి చూడొద్దు అంటున్నాడు కదా దేవుడు. రెండోది యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 21, 22 వచనాలు చదివితే అక్కడ రెండు మాటలు రాయబడి ఉన్నాయి. ఏమనంటే ఒకసారి చదువుదామా? యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 21 నుంచి చదువుదాం చూడండి. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటిని విడిచి నా కట్టడలను అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన యెడల అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒకటి జ్ఞాపకంలోనికి రాదు. అతని నీతిని బట్టి అతడు బ్రతుకును. దుష్టులు మరణము నొందుట చేత నాకు ఏమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషము. ఏమంటున్నాడు? మొదటిది ఏమంటున్నాడు? దుష్టుడు గనక తమ దుష్టత్వాన్ని విడిచిపెట్టి గనక వస్తే ఆ అపరాధములను నేను ఏం చేయను అంటున్నాడు, జ్ఞాపకం చేసుకుంటున్నాడు, జ్ఞాపకం చేసుకోను అంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు? నీతిమంతుడు అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు హేయక్రియములన్నిటి ప్రకారము జరిగించినలా అతడు బ్రతుకున, అతడు చేసిన నీతి కార్యములు ఏమాత్రము జ్ఞాపకంలోనికి రావు. అతడు విశ్వాసఘాతకుడే చేసిన పాపమును బట్టి మరణము నొందుతాడు.
రెండు మాటలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు అంటున్నాడు, ఒకటి, దుష్టుడు గనక దేవుని వైపు తిరిగితే అపరాధాలను జ్ఞాపకం చేసుకోని అంటున్నాడు. రెండోది, నీతిమంతుడైన వాడు గనక వెనుదిరిగితే అతని నీతి కార్యములు, నీతి క్రియలేమి జ్ఞాపకంలోనికి రావు. అందుకే పౌలు ఒక మాట అంటాడు, ఏమన్నా తెలుసా? నేను దేవుని పోలి నడుచుకున్నట్లు. మనం ఎవరిని పోలి నడుచుకోవాలంటే దేవుని పోలి నడుచుకోవాలి. ఇప్పుడు దేవుడు ఎలా నడుచుకుంటున్నాడంటే, ఒకటి, దుష్టుడు గనక ఒప్పుకొని పాపాలు ఒప్పుకుంటే అపరాధాలు జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. ఆయన నీతి క్రియల్ని, ఒకవేళ నీతిమంతుడు అని తిరిగితే నీతి క్రియలను కూడా జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు కదా. మొదటిది ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, దుష్టుడైన వాడు దేవుని యొద్దకు వచ్చి అయ్యా నేను పాపిని అని ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు అంటండి. అందుకే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఏమని చదువుతాం? మనము గనక మన పాపములు ఆయన యొద్దకు వచ్చి ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేస్తాడంట. అంత మాత్రమే కాదు, పవిత్రులుగా చేయడం మాత్రమే కాదు, మనం అంట క్రీస్తులోనికి వచ్చేసిన తర్వాత మనం ఏమైపోతాం? నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోయాయి. దేవుడు మర్చిపోతే ఇక మనం ఎవరు అండి జ్ఞాపకం చేసుకోవడానికి? ఒక వ్యక్తిని చూసి నువ్వు ఇలాంటి దాని అలాంటి దాన్ని మాట్లాడడానికి మనం ఎవరుము? లేకపోతే మన గురించి మనమైనా మాట్లాడుకోవడానికి మనం ఎవరుము? చూడండి, ఇక్కడ అంటున్నాడు మర్చిపో. ఏం మర్చిపోవాలి, ఏం జ్ఞాపకం పెట్టుకోవాలంటే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ద్వితీయోపదేశ కాండము 9:7లో మోషే ఒక మాట అంటాడు, మీరు ఎలాగో దేవుణ్ణి దుఃఖపెట్టారని మర్చిపోద్దు అంటారు. అంటే దాని అర్థం ఏంటి? ఏం మర్చిపోవాలి, ఏం జ్ఞాపకం పెట్టుకోవాలంటే మన అపరాధములు, నేను తప్పు చేశాను ప్రభువా అని కృంగిపోయి అపరాధ భావంలోనికి వెళ్ళిపోకూడదు. కానీ మనం ఏమై ఉన్నామో దాన్ని, ఇప్పుడు నేను ఇంత ఘోర పాపిని ప్రభువా, కానీ ఆ పాపములో నువ్వు నన్ను ప్రేమించావు, ఆ పాపినైనా నన్ను నువ్వు ప్రేమించావు, అంత నేను నిన్ను ఏడ్పించినా, అంత నిన్ను విసిగించినా నా ఎడల నువ్వు కృపను చూపించావు, కనికరాన్ని చూపించావు అని నువ్వు ఆయన తట్టు నీ హృదయాన్ని ఎత్తుకొని ఏం చేయాలంటే దాన్ని బట్టి నువ్వు స్తుతించే వ్యక్తివిగా ఉండాలి, కానీ దాన్ని బట్టి నువ్వు కృంగిపోయే వ్యక్తివిగా ఉండకూడదు. దేవుడే సాక్షాత్ ఏమంటున్నాడండి, వాటిని నేను జ్ఞాపకం చేసుకోను అంటున్నాడు. నువ్వు కూడా ఏం చేయాలి తెలుసా? నేను అలాంటిదానండి ఇలాంటిదానండి కృంగిపోవడానికి నువ్వు జ్ఞాపకం చేసుకోకు, కానీ కృతజ్ఞత కలిగి ఉండడానికి జ్ఞాపకం చేసుకో. రాహాబు ఒకప్పుడు వేశ్యనే, కానీ ఆమెను ఇప్పుడు అడిగితే ఏమంటే తెలుసా? వేశ్యనైనా నన్ను ఆయన ప్రేమించాడు. అది ఒక్క మాట చెప్తాను వినండి, అపరాధిని ప్రభా, అపరాధిని ప్రభా అని అక్కడే అయిపోద్దు. అపరాధిని ప్రభా కానీ నువ్వు నన్ను క్షమించావు. అది కావాలి మనకి. కృతజ్ఞత కలిగిన జీవితం మనము కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు చాలా మంది విశ్వాసుల్ని మీరు పరలోకం వెళ్తారనే ప్రశ్న మనం సడన్గా అడిగాం అనుకోండి, చేస్తామా? ఈరోజు ఈ ప్రశ్న వాక్యం వింటున్న మిమ్మల్ని అడిగా, పరలోకం వెళ్తారని నిశ్చయత ఉందా, నమ్మక ధైర్యం ఉందా అని అడిగితే మనం ఖచ్చితంగా ధైర్యంతో చేయగలగాలి. ఎందుకంటే మన క్రియలను బట్టి మనం పరలోకం పోవట్లేదు కదా. మనం ఆయన ఏం చేస్తాడో దాన్ని బట్టి మనము పరలోకానికి పోతున్నాం. అవును, నేను అపరాధినే, నేను తప్పు చేస్తాను, కానీ నన్ను ఏం చేశాడు? ఆయన ప్రేమించాడు. ఆయన ఏం చేశాడో నా పాపాలని ఆయన క్షమించాడు అని ఆయన వైపు నువ్వు చూచినప్పుడు అంట అపరాధాల్ని మర్చిపోయి కృతజ్ఞత కలిగి నువ్వు జీవించాలి. అది మనం నేర్చుకోవాలి. అంటే వెనుక ఉన్న గతాన్ని నువ్వు ఎలా మర్చిపోవాలంటే అపరాధ భావంలో ఉండడాగా గుర్తుపెట్టుకోవద్దు, కానీ ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? కృతజ్ఞత కలిగి ఉండడానికి గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏమంటున్నాడు? నీతిమంతుని నీతి క్రియలు కూడా. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. ఒక మాట చదివితే చూడండి, భక్తుడైన పౌలు అంటున్నాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, మనం వెనుకున్న వాటిని నేను మర్చిపోయి ముందున్న వాటి కొరకు వేగిరమే పరిగెడతాను. అంటే వెనుకున్న వాటిని లక్ష్య పెట్టను నేను. చూడండి, పౌలు భక్తుడు ఎంత గొప్ప సేవ దేవుని సన్నిధిలో చేశాడు అని అంటే, అతడు చేసిన ప్రయాస, పరిచర్య, దేవుని సన్నిధిలో విత్తిన వాటిని గురించి పౌలు ఏమంటున్నాడంటే, నేను వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోను, నాకు ముందు ఇంకా చేయవలసింది ఏదైతే ఉందో, నా ముందు ఇంకా నేను ప్రయాసపడవలసింది ఏదైతే ఉందో వాటి వైపు నేను పరుగెడతాను. ఈరోజు దేవుని సన్నిధిలో ఏదైనా చేస్తే, నేను ఇంత చేశాను దేవుని కోసం, అంత చేశాను, నేను దేవునికి అంత ఇచ్చాను, ఇంత ఇచ్చాను కాదండి. ఈరోజు మనం దేవుని కోసం ఏమైనా చేస్తే అది నీకు దేవునికి మధ్యలో ఉండాలి. మనం కుడి చేతితో చేసింది ఎవరికి తెలియకూడదు అంటే అండి, ఎడమ చేతికి తెలియకూడదు అని వాక్యంలో రాయబడింది. మనం ఏం చేసినా ఆయన నన్ను చూస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమని చేయాలంట? ఆయన చూస్తున్నాడు. నువ్వు విత్తున్నప్పుడు ఏమని చేయాలంట? ఆయన చూస్తున్నాడు. నువ్వు ప్రయాస పడితే ఏం చేయాలి? ఆయన చూస్తున్నాడు. అందుకే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 11:30లో మనం చూస్తే పౌలు ఎంత ప్రయాసపడ్డాడో చెప్తాడు. కానీ వాటి యందు నేను అతిశయించను. ఈరోజు నేను ఎంత దేవుని కోసం చేశా, నేను ఇంత దేవుని కోసం ఇచ్చా అని ఎప్పుడు కూడా అనను. నేను ఒకవేళ అతిశయపడవలసి వస్తే క్రీస్తునందే అతిశయిస్తాను, నేను అతిశయపడవలసి వస్తే నా బలహీనత యందే నేను అతిశయిస్తాను అంటున్నాడండి పౌలు భక్తుడు. అంటే ఒక మాట చెప్తాను వినండి, నువ్వు దేవుని కోసం ఏం చేస్తున్నావో మర్చిపో, ఆయన నీ కోసం ఏం చేస్తాడో దాంతో నీ హృదయాన్ని నింపుకో. అంటే మనం ఎలా ఉంటాం తెలుసా, దేవుని కోసం చిన్న ఏదైనా త్యాగం చేస్తే ఇంకా జీవితాంతం అదే చెప్పుకుంటా బ్రతికేస్తా ఉంటారు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? ఒకప్పుడు నువ్వు బాగా ప్రార్థన పరుడివే, కానీ ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది? ఒకప్పుడు దేవుని కొరకు నువ్వు బాగా ప్రయాసపడిన వ్యక్తివే, కానీ ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది? ఒకప్పుడు దేవుని కొరకు విత్తిన చేతులే, కానీ ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది? ఒక్కొక్కసారి చేసేసి ఇక అదే జీవితాంతం చెప్పుకుంటా ఉంటే అంతకంటే మూర్ఖత్వము ఉండదు. దేవుడు అంటున్నాడు అవి మర్చిపో. నిన్న నేను ఎంత ప్రార్థన చేశాను, నేను గంట ప్రార్థన చేశాను, కానీ ఈరోజు అది మర్చిపోయి దానికంటే ఎక్కువ నేను చేయాలి. ఎందుకో తెలుసా అండి, భక్తుడు అంటున్నాడు నా ఎదుట ఇంకా చాలా పరుగు ఉంది. నేను వెనుకున్న వాటిని చూసే వ్యక్తిని కాదు, నేను వెనుక దేవుని కోసం ఏం చేస్తాను అది చూసుకునే వ్యక్తిని కాదు, వాటి యందు అతిశయించే వ్యక్తిని కాదు. నా ముందు దేవుడు ఏ పరిచర్యను అయితే పెట్టాడో, నా ముందు ఏ ప్రయాస ఇంకా ఉందో, నా ముందు ఎన్ని ఆత్మలు రక్షించవలసిన అవసరం ఉందో, ఎంత నేను దేవుని సన్నిధిలో సహకారిగా ఉండాలో అది మాత్రమే నేను చూస్తాను. దానితో నా హృదయాన్ని నింపుకుంటాను. అతిశయించవలసి వస్తే ఆయన యందే అతిశయిస్తాను. హల్లెలూయా. ఈరోజు నువ్వు అంటున్నావేమో నా విశ్వాసం అండి, నా ప్రార్థన జీవితం అండి, నేను ఇంత చేశానండి దేవునికి, అంత చేశానండి అంటున్నావేమో. దేవుడు అంటున్నాడు వెనుదిరగొద్దు, వెనుదిరగొద్దు. నువ్వు అలా గనక చేస్తే నువ్వేమైపోతావండి, అవి అలా గనక చేస్తే గర్వంలోనికి వెళ్ళిపోయి పడిపోయే అవకాశం ఉంది. అందుకే లూకా సువార్త ఒక మాట ఉంది కదా, ఏమైనా చేస్తే నిష్ప్రయోజకులైన దాసుని ప్రభు, నిష్ప్రయోజకురాలైన దాసురాలని ప్రభు, చేయవలసింది నేను చేశాను, నా అతిశయం నీ అందే అని మనము చెప్పుకోగలగాలి. హల్లెలూయా. అందుకే దావీదు భక్తుడు కూడా అంటాడు కదా, అయ్యా ఇంతగా హెచ్చించడానికి నేను ఏ పాటి వాడను, నేను ఇంత చేశాను కాబట్టి నన్ను హెచ్చించావు అనట్లేదండి దావీదు. నాలో అర్హత లేదు, నాకు యోగ్యత లేదు, నీ కృపను బట్టి నన్ను హెచ్చించావు, నీకు వందనాలని చెప్పి మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు భక్తుడు ఎంత ప్రార్థనా జీవితం ఉన్నా, ఎంత ప్రయాస దేవుని కొరకు పడినా, ఎక్కడ కూడా వాటిని బట్టి అతిశయించడం ఎక్కడా కూడా పౌలు జీవితంలో లేదు. ఈరోజు దేవుని కొరకు ఏమైనా చేస్తే నీకు దేవునికి మధ్యలో ఉంచుకో, కానీ వాటి యందు అతిశయించొద్దు, వాటి యందు అతిశయించొద్దు. మనుషులు చూడాలని ఏమీ చెయ్యొద్దు, అటెన్షన్ సీకర్గా ఉండొద్దండి. ఎందుకంటే అలా ఉంటే మనుషులు పొగడ్త కొరకు చేస్తే మనుషులు పొగిడేస్తారు, అయిపోయింది, అక్కడితో ఏమి పొందుకోలేరు. అదే దేవుడు చూడాలి, నా దేవుని కొరకు చేస్తున్నాను చేస్తే ఆయన ఇచ్చే రివార్డ్ ఆ రేంజే వేరుగా ఉంటుంది. హల్లెలూయా. ప్రభువుకు మన జీవితాన్ని సమర్పించుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన తండ్రి, ఇంతవరకు తోడైన నడిపించినందుకు వందనాలు అయ్యా. ఏ అర్హత యోగ్యత మాకు లేకపోయినను తండ్రి అయ్యా, మీరు మా ఎడల చూపుతున్న ప్రేమను బట్టి వందనాలు. మరి వాక్యము ప్రభా ఎంతమంది అయితే వింటూ ఉన్నారో ప్రతి ఒక్క హృదయంలో మార్పు మారు మనసు మీరు కలిగించండి తండ్రి. అయ్యా, వెనుక జారే లోతు భార్య వంటి అనుభవాలు ఎవ్వరూ ఉండకుండా ప్రభా తండ్రి అయ్యా, విశ్వాసముతో నా తండ్రి మా ఆత్మలు మేము రక్షించుకునే అనుభవంలో మేము అందరం ఉండడానికి సహాయం చేయండి. నీ రాకడ కొరకే ఎదురు చూసే అనుభవాలు ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి తండ్రి. మేము అతిశయించవలసి వస్తే అది నీ అందే అతిశయించే అనుభవాలు మాకు నేర్పించండి. నీ కృపను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరి ముఖ్యంగా విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని మీరు మార్చి దర్శించి ఆశీర్వదించి ప్రభా, బిడ్డల్ని నీ మహిమార్థమే నిలబెట్టుకొని వారి పక్షముగా నీకున్న చిత్తమంతయు నెరవేర్చి ప్రభా, వారి ద్వారా మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి అతి మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.